హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Aruna. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మార్గశిర లక్ష్మీవారం పూజ చేసుకున్నాం కదా, ఆ నెక్స్ట్ డే శుక్రవారం కంటిన్యూషన్ వీడియో అనమాట. ఫస్ట్ అయితే ఇక్కడ ఆయిల్ నింపుకుంటున్నాను. నిన్నటితో ఆయిల్ అయితే నిండుకుందనమాట. ఇంక ఈరోజు ఉదయాన్నే ఫస్ట్ ఆయిల్ బాటిల్లో ఫిల్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఈ ఆయిల్ అయితే నేను గాని దగ్గరే తెప్పిస్తానండి. అయిపోగానే 2 kgs తెప్పిస్తానమాట. ఇలా ప్రత్యేకమైన పూజలు వ్రతాలు చేసినప్పుడు ఫస్ట్ ఎంతైతే సమయం పడుతుందో అలాగే ఆ తర్వాత ఆ నెక్స్ట్ డే కూడా అవన్నీ తీసి పెట్టడానికి అంతే సమయం పడుతుందన్నమాట. ఇంకా ఇక్కడ కుందులన్నీ నిన్న పెట్టేశాను కదా, మార్నింగే అవన్నీ తీసి తోమడానికి అవ్వలేదు నాకు. అందుకనే ఈరోజు మట్టి ప్రమిదల్లో పెడుతున్నాను అనమాట. అదేకాక ఈరోజు మార్నింగ్ 6:30కి లేసాను. చాలా లేట్ అయిపోయిందండి లేగటం. నిన్న మార్నింగ్ 1 o'clockకే లేచి పనంతా చేసుకున్నాను కదా, ఇంకా సాయంత్రం దాకా పడుకోకూడదు. అలాగే సాయంత్రం వచ్చి దీపం పెట్టుకుని లలిత చదువుకుని 9 దాటిని పడుకునేటప్పుడు ఇంకా ఉదయం లేవగానే ముందు గుమ్మం చిమ్మి ఇంకా ముగ్గు పెట్టుకున్నాను. ఆ తర్వాత బయట పనంతా ఫినిష్ చేసుకుని అలాగే వంట కూడా కంప్లీట్ చేసుకుని ఇంక ప్రశాంతంగా దేవుడి దగ్గరికి వచ్చాను అనమాట. ముందు రోజు పెట్టిన పూలు వీటన్నిటిని ఒక కవర్లోకి తీసుకుంటూ ఉన్నాను. పూలైతే ఇంకా వాడిపోకుండా ఫ్రెష్గానే ఉన్నాయండి. తీసేయాలంటే మాత్రం ప్రాణం ఒప్పదు, కానీ ఇంకా ముందు రోజు పెట్టిన మాలిన్యం అయితే తీసేయాలి కదా. ఇంకా అలాగా ఈరోజు ఈ పూలన్నింటినీ తీసి ఒక కవర్లో వేసాను అనమాట. వీటన్నిటిని నేను చెట్టుల్లో వేస్తాను, ఎక్కడ పడితే అక్కడ వేయకుండా చెట్టులో వేస్తే ఇంకా అవే కుళ్ళిపోతాయి అన్నమాట, ఎరువుగా తయారవుతాయి. ఎంత నీట్గా శుభ్రంగా అయితే పెట్టామో అలాగే శుభ్రంగా వీటన్నిటిని పీఠం కదలకుండా శుభ్రం చేసి పెట్టుకోవాలి. మనం వ్రతం ఎంత నిష్టగా చేస్తామో అలాగే వ్రతం అయిపోయిన తర్వాత కూడా అంతే నిష్టగా ఇవన్నీ శుభ్రం చేసుకోవాలన్నమాట. తెల్లవారి పూలు వాడిపోయినా ఇంకా తీయాలి, తప్పదు. ఎందుకు అంటే శుక్రవారము, అలాగే ఇంకా ముందు రోజు పెట్టిన మాలిన్యం తొలగించకుండా పూలైతే పెట్టకూడదు కదా. ఇంకా అందుకోసమే ఇవన్నీ చాలా నీట్గా శుభ్రం చేసి పెట్టాలన్నమాట. ఇక్కడ గణపతి పూజ చేసుకున్నాం కదా, ఇంకా గణపతి పెట్టిన బెల్లం అయితే నేను పక్కన పెట్టుకుంటాను. ఇంకా కాఫీలో కానీ పాలల్లో కానీ వాడుకుంటాం అనమాట. ఆ తర్వాత ఇంకా ఈ బియ్యం అయితే మళ్ళీ బియ్యంలో కలుపుకుంటాను అనమాట. ఇంకా వినాయకుడిని పసుపు ముద్దను కూడా తీసేసుకుని ఇంకా చక్కగా నీళ్ళల్లో కలిపి నిమజ్జనం చేస్తాను అనమాట. ఇంకా ఇవంతా అయిపోయిన తర్వాత మళ్ళీ కొత్తగా పూలు పెట్టుకుంటున్నాను అనమాట. నిన్న తెచ్చిన పూలు అయిపోయినాయి, ఇంకా అందుకే ఈరోజు మా చెట్లకు పూసిన పూలే నేను స్వామివారికి పెడుతూ ఉన్నాను అనమాట.
ఇంకా దేవుడి ముందంతా శుభ్రం చేసుకుని ఇంకా ఈరోజు పువ్వులతో అలంకరించుకున్న తర్వాత స్వామివారికి దీపం అయితే పెట్టుకున్నాను. ఆ తర్వాత కనకధార స్తోత్రం 3 సార్లు పారాయణ చేసుకున్నాను. ఇవాళ శుక్రవారం కదా. ఇంకా నాకు ఈ పూజ అంతా చేసేటప్పటికి టైం అయిపోయింది. లలిత చదువుకునే టైం లేదు. ఇంకా సాయంత్రం చదువుకుందాము అని చెప్పేసి స్వామివారికి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చేసాను. ఇంకా అప్పటికే టైము 9:15 దాటిపోయింది. ఆఫీస్కి అయితే వెళ్ళాలి కదా, అందుకోసమే ఈరోజు పూజ సింపుల్గా చేసుకున్నాను. ఇంకా ఈ రోజుకి ఇదేనండి వీడియో. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching this video.